ఓం గంగణపద నమ శ్రీమాత్రయనమ సరస్వతమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఓం నమో భవతి మేధా దక్షిణావృతీ మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయచ్చ క్రీం క్రీం మహాకాళికాయ నమో ఐం ఐం సరస్వతమ ద్రాం దాత్రేయాయ నమ యా దేవీ సర్వూతేషు మహేణు సంస్కృత నమస్త జగన్మాత్రయ నమో నమ శ్రీమాత్రయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా ఏ రకంగా మనవాళ్ళకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా ప్రభావం అంతా కూడా చూపిస్తుందని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయండి అందరికి కూడా రెండు వేల ఇరవై ఆరులో ఎటువంటి ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా పొందుతారు ప్రధానంగా రాజయోగానికి ఎటువంటి అంతా కూడా అదృష్టకాలంగా కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికి కూడా మా యొక్క విశ్లేషణ చేయడానికి అడగడం జరిగింది అందరూ కూడా మెసేజ్ చేయడం జరిగింది తద్వారా అందరికి కూడా విశ్లేషణ చేద్దామని చెప్పేసి ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో ఆంగ్ల సంవత్సర ఫలితాలు మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి అదృశ్య కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే గనక గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి భగవానుడు అంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేసి బుధ శుక్ర అంగారకుడితో అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఇక్కడ చూసుకుంటే బుధాదిత్యోగంలో అంతా కూడా ధనసుశిలో జనవరి ఒకటో తారీఖు నుంచి సంచారం జరుగుతుంది డిసెంబర్ పదిహేనవ తారీఖు తర్వాత ఈ యొక్క మకర సంక్రాంతి సమయంలో అంతా కూడా డిసెంబర్ పదిహేను తారీఖు తర్వాత ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేయడం రవి భగవానుడు అంతా కూడా ఇటువంటి సంచారం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి సంతానం అంతా కూడా మకర రాశిలో సంచారం జరుగుతుంది శని భగవానుడు అంతా కూడా మీనరాశిలో సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ కుంభరాశిలో మరి ఏప్రిల్ పది పద్నాలుగు పదిహేను తారీఖు తర్వాత వక్రించుండడం సింహరాశిలో అంతా కూడా కేతువు అంతా కూడా సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా వ్యాక్రయించి ఉండడం జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు నుంచి ఈ యొక్క మిథున రాశిలో ప్రవేశం చేయడం మరి అతిచారం నుంచి ఈ యొక్క కర్కాటక రాశి నుంచి అతిచారం నుంచి బయటపడి తిరోగమనంలో అంతా కూడా మిథున రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది మిథున రాశిలో మరి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మరియు జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశిలో సంచారం జరుగుతుంది మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసి సంవత్సర కాలం దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో ఈ యొక్క బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా ప్రతి ఒక్క రాశిలో అంతా కూడా భగవానుడు ఈ యొక్క ప్రతినిత్యం కూడా రాశిని మారడం వల్ల ఈ యొక్క అదృష్ట కాలంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు పొందుతారని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే వివిధ గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా వివిధ రాసుల మీద పడడం వల్ల అదృష్ట యోగము స్వల్పంగా శ్రమతో కూడిన సంపాదన స్వల్పంగా దుష్ప్రభావాలు అనేది జరుగుతూ ఉంటాయి ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవడం వాళ్ళకి అదృష్టకాలం సిద్ధిస్తుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా అంత ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది శ్రీమాత మిథున్ రాశి జాతకులకి ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఎటువంటి ఫలితాలు పొందుతున్నారని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మిథున రాశి జాతకులంతా కూడా ఇక్కడ ఏప్రిల్ మే జూన్ తర్వాత ఏప్రిల్ మే జూన్లో కూడా మీకంతా కూడా మంచి లాభాలు సిద్ధించడానికి మేషరాశిలో ఎప్పుడైతే సూర్యభగవాన్ సంచారం జరుగుతుందో ఇక్కడ మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది బుధాద్య యోగం అంతా కూడా సిద్ధిస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ బుధంలో రవి భగవానుడు జనవరిలో అంతా కూడా మార్పు చెందిన తర్వాత ప్రధానంగా ఇక్కడ మీకు లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి సంచారం అంతా కూడా రాశులు సంచారం జరుగుతుంది కావున విశేషమైన పుణ్యోగంగా చెప్పడం జరుగుతుంది జూన్ జూలై తర్వాత ప్రధానంగా అంతా కూడా నూతన పెట్టుబడి పెట్టుకోవడానికి మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే జూలై పద్దెనిమిదో తారీఖు నుంచి మీకు ఇక్కడ అక్టోబర్ నవంబర్ ఇరవై నాలుగో తారీఖు దాకా అంతా కూడా శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక అమ్మవారి ఆరాధన విశేషంగా చేస్తుంటారో వివిధ వ్యాపారం వల్ల వాళ్ళు కానీ జాబ్ చేసే వాళ్ళైనా ప్రధానంగా మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు మీకంతా కూడా మంచి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమ నామాన్ని జపాన్ని ఆచరించండి కట్టిమ స్తోత్రాన్ని పట్టణాన్ని ఆచరించండి అన్నదానం చేయండి దేవాలయ ప్రాంగణంలో గోమాత సేవ తరచుగా చేసుకోవడం నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేస్తూ ఉండడం ఆవునే దీపారాధన శివాలయంలో ప్ర ప్రతినిత్యం కూడా ఆవునే దీపారాధన చేస్తూ ఉండడం తద్వారా మంచి ఫలితాలు రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టుకు ప్రతినిత్యం కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ నూటెనిమిది ప్రదక్షిణాలు కానీ ప్రతినిత్యం కూడా ఓం నమో భగవతే వృక్షరాజాయ నమః నమ నామంతో ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల అదృష్ట యోగం తీస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మంచి వ్యాపారంలో లాభాలుగా ఇచ్చడానికి బుధుడు శుక్రుడు అంగారకుడు మరియు ఇక్కడ శని భగవాడి యొక్క అనుగ్రహం వల్ల మంచి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో అందరికీ ఇప్పుడు పరిష్కారం చెప్పడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశరాశి వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే మీకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరాల ఫలితాల భాగంగా రాజీవం సిద్ధించే ఫలి అంటే కనుక జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరీత్యా జాతకరీత్యా ఎటువంటి దోషాలు ఉన్నాయి లగ్న చక్రవశాత్తు జాతకం అంతా కూడా జ్యోతిష పండితులతో మీరు కూడా విశ్లేషణ చేయించుకోండి తద్వారా మా యొక్క ఫోన్ నెంబర్కి అంతా కూడా సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ సెవెన్ ఫైవ్ ఎయిట్ వన్ జీరో ఎయిట్ అనే నెంబర్ ఉంటుంది మా నెంబర్కి అంతా కూడా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరు పరిష్కారం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల అఖండమైన పని ఫలితాలు పొందుతారు జన్మజాతకంలో ఉండే సకల దోష నివారణకి మేము పరిష్కారం చెప్పడం జరుగుతుంది దత్తనాడి ప్రకారంగా ప్రశ్నారుడు జాతకంగా జన్మజాతకం అంతా కూడా పరాశర సన్నిహిత ప్రకారంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేసుకొని మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు జప హోమాది కార్యక్రమాలు విశేషమైన పరిష్కారం అంతా కూడా రత్నశాస్త్ర ప్రకారం కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి మమ్మల్ని సంప్రదించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ఎవరైతే కనుక తరచుగా గోమాత సేవ చేస్తూ ఉంటారో దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం అన్నదానం చేయడం వల్ల మంచి పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు బీద వాళ్ళకి ప్రధానంగా అన్నదానం చేయడం అనాథాశ్రమంలో కూడా అన్నదానం చేయడం వల్ల మంచి శుభమైన పుణ్య ఫలితం పొందడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారిని నామస్మరణ చేయండి ఓం అరుణాచలేశ్వరాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించండి స్మరించిన మాత్రం చేస్తనే భగవంతుడు అనుగ్రహం లభిస్తుంది కావున మీరంతా కూడా భగవంతుడి నామస్మరణ చేయండి అరుణాచలేశ్వరాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికీ కూడా అదృశ్య యోగం సిద్ధిస్తుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా జగన్మాత అనుగ్రహం అంతా కూడా అందరికీ లభిస్తుంది శ్రీమాత్రేన మనం